హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే వేసినాం, ఇప్పుడే స్టార్ట్ అయినాయి, పడుతున్నాయి ఇప్పుడే. ఓన్లీ గురకలకి వేసినాం ఇవాళ, తెల్ల చేపలు వద్దు. రవ్వులు బొచ్చులు అట్లాంటివి ఏమైనా పడ్డా కూడా తీసేయడమే, ఎందుకంటే చిన్న సైజు ఉంటాయి కాబట్టి మనకి వద్దని చెప్పారు సేటు వాళ్ళు. ఇది పడ్డదనుకో ఇది తీసేయాలి, మనకు అవసరం లేదు అది. ఇది మళ్ళీ ఇవి ఇట్లా పడుతుంటాయి అనమాట, మొత్తం గురకల వరకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట బాగా గురకలు బాగా పడ్డాయి కాబట్టి చాలా రిస్క్ అవుతుంది. చిన్న సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి కాబట్టి ఎమ్మట తప్పవచ్చు. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డాయి, చాలా దూరం ఉంది, చాలా దూరం ఉంది కాబట్టి బాగానే పడతాయి. ఇంకా ఇప్పుడే కాబట్టి వేసింది, ఇంకా టైం ఉంది, ఇంకా పడతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డాయి, మొత్తం వంద నెంబర్ గురకలు. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డాయి, అన్నీ అయ్యే చిన్నగా ఉన్నాయి గురకలు. చూద్దాం ఎంతవరకు అవుతుందో. మావాడు అశోక్కి ఏం పడలేదట్టుంది, ఏడుతుండు పాపం.
మా గిల్లేటప్పుడు వీడియో తీస్తే బాగుంటుంది మా. ఆ? కొలిసేటప్పుడు వీడియో తీస్తే.
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డా, చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డా. ఈ టైంలో చూసుకుంటే మనకి చాలా చాలా టైం పడుతుంది. క్లైమేట్ మొత్తం మారిపోయింది. ఒక పెద్ద చేప గుంజింది, చూద్దాం. రావట్లేదు, అటే పోతుంది. పోయింది, వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడ్డా.